కేటీఆర్ చేసిన ప్రాజెక్టును తీసుకుపోయి రోజు ఒక ప్లాట్ అమ్ముకొని ప్రభుత్వాన్ని నడుపుకుంటా జీతాలు ఇచ్చుకుంటా, నీకు జీతాలు నీకు డబ్బులు లేవు. కేటీఆర్ గారు ఉన్న వెంచర్లకి వెళ్ళి ప్లాట్ అమ్మేదాకా నీకు డబ్బులే గతి లేవు కదా. మాటలు బంద్ చేసి చేతలు చేయి. ఇప్పటికైనా 3 ఏళ్ళు నీకు అవకాశం ఉంది, తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చినారు కాబట్టి ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినావో 6 గ్యారంటీలు అమలు చేయి. బ్రహ్మాండంగా చేస్తా అంటున్నావు, మరి ఫ్యూచర్ సిటీ చేయి, చేసి చూపి. ఒక రోడ్ వేయలే, ఒక బిల్డింగ్ కట్టలేదు. ఏడ 2 ఏళ్ళ నుంచి ఏదైనా ఒక్కటి చూపియండి మీరు, ఇది కట్టినా నీకు చూపియండి. మేమందరం వస్తాం, ప్రెస్ మీడియాని తీసుకొని మామనారు పోదాం. చిన్న మేమందరం వస్తాం, మీరు మంత్రులను తోలియండి, ప్రెస్ ముందర చూద్దాం. మరి కాంగ్రెస్ వచ్చినాక ఏం పని చేసిందో, 10 ఏళ్ళ తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందో. మామనారు పోదామా, గద్వాలు పోదామా, వనపర్తి పోదామా, మక్తలు పోదామా, ఎక్కడ పోదామా పోదాం. మీడియా సోదరుల ముందర ప్రెస్ తీసుకొని పోదాం. ఎవరు కొల్లాపూర్ పోదాం, ఎవరు పనులు కనబడుతున్నాయో. రేవంత్ రెడ్డి ఒక్క కోటి రూపాయల పని ఎక్కడైనా కనబడితే మేము దేనికైనా సిద్ధం. మాటలు బంద్ చేసి ఇప్పటికైనా అబద్ధాలు చెప్తే ప్రజలు తిట్టుకుంటున్నారు, టీవీలు బంద్ చేస్తున్నారు. ఇప్పటికైనా నిజాలు మాట్లాడు, వాస్తవాలు మాట్లాడు. నువ్వు ప్రజలకు ఏం హామీలు ఇచ్చినావు అది చేసి నిరూపించుకుంటే నువ్వు ముఖ్యమంత్రి. ఇక ఫుట్బాల్ ఆడుతున్నట్టు ముఖ్యమంత్రి గారు ఒక 6 నెలలు ఏడాది అయితే ప్రజల నుండి ఫుట్బాల్ ఆడే రోజు దగ్గరకు వచ్చింది. ఆడతారు, రోడ్ల మీద ఫుట్బాల్ ఆడతారు, ప్రజలు ఆడతారు. కాబట్టి ఇప్పటికైనా మాటలు బంద్ చేసి చేతలు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ సెలవు.